ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు కొత్త ప్రభుత్వం కీలకమైన హామీ ఇచ్చింది. ప్రతి నెల 1వ తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు కట్టుబడి ఉన్నామని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. అయితే ఇదే సమయంలో రాష్ట్రం ఎదుర్కొంటున్న భయంకరమైన ఆర్థిక సంక్షోభం గురించి, గత ప్రభుత్వం మిగిల్చిన అప్పుల గురించి ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు రాష్ట్ర వాస్తవ పరిస్థితికి అద్దం పడుతున్నాయి. ఇక ఉద్యోగులకు 1వ తారీఖునే జీతాలు అందిస్తామనే మాటకు మేము కట్టుబడి ఉన్నామని, సాంకేతిక కారణాల వల్ల ఎవరో ఒకరిద్దరికి జరగకపోవచ్చేమో కానీ ప్రభుత్వ విధానంగా మొదటి రోజే జీతాలు, పెన్షన్లు చెల్లించే ప్రక్రియ ప్రారంభమవుతుంది. గతంలో జరిగిన ఆర్థిక విధ్వంసం వల్ల 1-2 రోజులు ఆలస్యమైనా మా చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదు అని మంత్రి భరోసా ఇచ్చారు. అలాగే గత ప్రభుత్వం సృష్టించిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటపడేయడం అంత సులువు కాదు. ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టడానికి కనీసం ఏడాదిన్నర నుండి 2 ఏళ్లు సమయం పడుతుంది. మేము ఇప్పటికే ఆ పనిని ప్రారంభించాం. ఈ ఆర్థిక చక్రం త్వరలోనే వేగం పుంజుకుంటుందని దృఢంగా నమ్ముతున్నామని పయ్యావుల కేశవ్ ధీమా వ్యక్తం చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై కొన్ని దిగ్భ్రాంతికరమైన వాస్తవాలను బయటపెట్టారు. రాష్ట్రానికి వస్తున్న ఆదాయంలో ఏకంగా 99% కేవలం ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, హెచ్ఆర్ బిల్లులు చెల్లింపులకే సరిపోతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గత 5 ఏళ్లలో ఒకానొక సంవత్సరంలో ఇది ఏకంగా 107%కి చేరింది. అంటే మన ఆదాయానికి మించి అప్పు చేసి మరీ జీతాలు చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇది మేము ప్రాథమికంగా చేసిన విశ్లేషణ అని తెలిపారు. అలాగే మనం విడిపోయిన సోదర రాష్ట్రమైన తెలంగాణలో జీతాలు, పెన్షన్లు ఖర్చు వారి ఆదాయంలో కేవలం 40 నుండి 50% మాత్రమే ఉంది. మన రాష్ట్రంలో మాత్రం ఈ భారం రెట్టింపు స్థాయిలో ఎందుకుంది? ఈ వ్యత్యాసానికి కారణాలేమిటి? రాష్ట్ర విభజనలో మనకు ఎక్కువ ఉద్యోగులు వచ్చారా లేక అనవసరమైన పోస్టులు సృష్టించారనే అంశాలపై లోతైన అధ్యయనం చేయాల్సి ఉందని ఆయన పేర్కొన్నారు. ఇక కొందరు ఉద్యోగ సంఘాల నాయకులు విమర్శలపై మంత్రి ఘాటుగా స్పందిస్తూనే ఉద్యోగుల పట్ల ప్రభుత్వానికి ఉన్న బాధ్యతను గుర్తు చేశారు. ఏ ఉద్యోగ సంఘం నేత ప్రెస్ మీట్ పెట్టారో నాకు తెలుసు. వెంకటరామరెడ్డి గారు సహజంగానే వైసీపీకి అనుకూలంగా ఉంటారు. ఆయనకు జీతం ఎప్పుడు పడుతుందో నాకు తెలియదు. కానీ మేము రాష్ట్రాన్ని ఇంతటి సంక్షోభం నుంచి బయటపడేయడానికి ప్రయత్నిస్తుంటే ఆయనకు అంత ఆషామాషీగా విమర్శలు చేయడం తగదని చురకంటించారు. అలాగే గత 5 ఏళ్లలో ఉద్యోగులు పడిన కష్టాలు, వారి ఆవేదన మాకు గుర్తున్నాయి. గత 5 ఏళ్లలో ఉద్యోగులు పడిన కష్టాలు, వారి ఆవేదన మాకు గుర్తున్నాయి. వెంకటరామరెడ్డి గారు పడ్డారో లేదో నాకు తెలియదు, కానీ ఉద్యోగులు మాత్రం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారు కూడా ఈ రాష్ట్రం పౌరులే. రాష్ట్రం బాగుండాలని వారు పడిన తపన మాకు తెలుసు. వారికి అండగా నిలబడటానికి మా ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆక్సిజన్ మీద నడుస్తుందని, కానీ రాష్ట్రం సొంతంగా నిలదొక్కుకోవాలని మంత్రి స్పష్టం చేశారు. మన సమస్యలకు మనమే పరిష్కారాలు వెతుక్కోవాలి. ఈ భారాన్ని రాత్రికి రాత్రి పరిష్కరించలేం. కానీ ఉద్యోగుల పట్ల మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. వారి హక్కులను కాపాడుతాం. వారి సహకారంతోనే రాష్ట్రాన్ని మళ్లీ అభివృద్ధి పథంలో నడిపిస్తామని పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు.